Hi viewers, maximum ఒక 2-3 డేస్ తర్వాత ఈ Jagan కి సంబంధించి, వైసీపీకి సంబంధించి ఏ న్యూస్ పట్టుకున్నా నెగిటివ్ న్యూసే వస్తుంది. మ్యాక్సిమం ఇంకా ఆపటానికి ట్రై చేస్తాను. ఈ 2-3 రోజులు మాత్రం ఆ దరిద్రం ఏదైతే ఉందో అట్లీస్ట్ మీకు నిజం తెలియటం కోసమే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఉన్న రోజులు వాళ్ళు చేసే దిక్కుమని చెప్తా ఉన్నా. వాళ్ళు ఓడిపోయాక అంత బాగుందని అనుకుంటే ఏమవుతుంది? గతంలో మేము ఎలా చేసాం, గతంలో మేము ఎలా చేసి ఇప్పుడు సరిగా చేయట్లేదు అంటా ఉన్నాడు. ఏం చేశారు నువ్వు అని చెప్పేసి మరలా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. సో ఆ దరిద్రం పోవట్లే, అది ఇంకా మనల్ని అంటుకునే ఉంది. ఇప్పుడు ఈ Retainingwall అని చెప్పేసి ఏదైతే కట్టున్నారో కృష్ణానదికి ఆనుకొని ఒక వాల్, ఏ రకంగా అక్కడ గండి పడకుండా నీరు బయటికి రాకుండా అన్నట్టు. కృష్ణలంక, రాణిగారి తోట, బాలాజీ నగరు, రామలింగేశ్వర నగరు, ఆ పైన యనమల కుదురు దాకా అది Jagan హయాంలోనే జరిగింది. Jagan మా ప్రాణాలను కాపాడాడు, Jagan మా దేవుడు అని చెప్పేసి ఈరోజు విజయవాడలో ఉన్న వాళ్ళంతా అక్కడ ఆయన గురించి గొప్పగా చెప్తున్నారట. Jagan వచ్చేసి నా వల్ల ఇదంతా జరిగింది, లేదంటే వీళ్ళు కూడా కొట్టుకుపోయి వీళ్ళు కూడా చచ్చిపోవాలి అని చెప్పేసి పిచ్చి పిచ్చి పోతాడు. నిజంగా అసలు ఏం మనిషి అంటే అర్థం కాదు. వెనకాల అటాచ్ చేసింది చూడండి, డబ్బులు శాంక్షన్ చేసింది, కట్టడం స్టార్ట్ చేసింది అన్ని Chandrababu Naidu హయాంలో. చివరికి అరకొర ఏదో బ్యాలెన్స్ ఉంది, దానిని కంటిన్యూ చేయడం వల్ల టైం తీసుకొని సరేలేరా చేద్దాంలేరా అని అప్పుడు కంప్లీట్ చేశారు. ఇప్పుడు Chandrababu Naidu Amaravati రాజధాని అన్నాడు, కాదు కూడదని చెప్పేసి మూడు రాజధానులు అన్నాడు ఈ Jagan. Chandrababu Naidu Prajavedika ఉంది, దాన్ని కూల్చేసాడు ఈ Jagan. అదేమంటే Chandrababu Naidu కట్టాడు. బట్ ఈ Retainingwall ఏదైతే ఉందో దాన్ని కోల్సలా మహానుభావుడు, అమ్మ బాబోయ్ నిజంగా చాలా మందిని కాపాడాడు దేవుడు. ఎవరు? Jagan. పొగడదాం, ఇప్పుడు పొగడదాం. Chandrababu Naidu కట్టడని చెప్పేసి కోల్సలా, సో దేవుడే Jagan. Chandrababu Naidu పూర్తి చేయలే, Jagan వచ్చేసి ఏం చేశాడు? Chandrababu Naidu 90% కంప్లీట్ చేస్తే మిగతా 10% కంప్లీట్ చేస్తే దేవుడు మన Jagan. మారండి రా బాబు, మారండి. ఇంకా Jagan ఇంకా వైసీపీ అనుకుంటామంటే పిచ్చోళ్ళు చేసి పడేస్తాడు మిమ్మల్ని. కమింగ్ టు బుడమేరు ఉందా, ఆ బుడమేరు పాపం కూడా Jagan దరా. దానికి సంబంధించేసి ప్రజెంట్ వచ్చేసి 6,500 క్యూసెక్లు ఎంత ఉంది అంతే దాని డిశ్చార్జ్ కెపాసిటీ. దాన్ని టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 35,000 క్యూసెక్ల కెపాసిటీ అన్నట్టుగా దానికి సంబంధించి వీళ్ళు మొత్తం రెడీ చేశారు. Jagan వచ్చాక దాన్ని ఎంత పక్కన పెట్టాడు. బుడమేరలు పూడికి తీయల, వెడల్పు చేయల, అడ్డదడంగా పడేశాడు అంతే. చివరికి ఆ పాప ఇదిగో ఈరోజు ఇలా విజయవాడని సర్వనాశనం చేసి పడింది ఆ బుడమేర ఆ పాప. తర్వాత ఆ మంత్రి సత్యనారాయణ ఆశ్రమం ఉంది కదా, అక్కడ నీళ్ళే వచ్చేవి కాదట. ఎలా వచ్చే ఏంటంటే దానికి సంబంధించి నీళ్ళు రాకుండా ఉంటే మధ్యలో చిన్న దాన్ని ఏం చెప్పాలంటే ఆ గేట్లు పెట్టి అది ఉండిద్దట.
అధికారులు చెక్ చేసి వాళ్ళు చెప్తున్నారు, కనీసం ఆ గేట్లకి గ్రీజ్ కూడా రాయలేదట, మెయింటెనెన్స్ లేదు, ఎక్కడికక్కడే అండి. ఆంధ్రప్రదేశ్లో కాలువలు కానీ నదులు కానీ ఈ చెరువులకు సంబంధించి అటాచ్గా ఉన్నటువంటి ఏదన్నా గేట్లు లాంటివి ఉంటే అన్నిటిని కూడా ఎక్కడికక్కడ వదిలిపడేశాడు. సింపుల్ చెప్పండి, రోడ్లు ఎలాగైతే వదిలేశాడో Chandrababu Naidu వేసాడు కదా, అవే పనిచేస్తాయి అన్నట్టు. నిజంగా చెప్తున్నా, అంత అంటే నరకంలో ఉండే శిక్షలు ఉంటాయి చూసారా, అవి కూడా సరిపోవు జగన్మోహన్ రెడ్డికి. గరుడ పురాణంలో కూడా ఉండే కొత్త శిక్షలు ఏమైనా ఉంటే జగన్మోహన్ రెడీ చేస్తూ ఉంటారు పైన. ఇటువంటి దుర్మార్గుడు, ఇంతటి పాపాత్ముడు, ఇంతటి అరాచకవాది ఇంతవరకు నేను చూడలేదు. దానికి తోడు శవం కనిపిస్తూ వచ్చేసి శవరాజకీయం చేస్తాడు. ఎక్కడ ప్రజలు ఏడుస్తున్నారంటే వచ్చి ఓదార్స్తున్నంటూ మనసులో నవ్వుకుంటూ టీడీపీ మీద ఏదో ఒకటి వేసేస్తూ ఉంటాడు. Chandrababu Naidu వయసు ఎంత, ఆయన ఏ రకం గ్రౌండ్లో ఉండి పనిచేస్తున్నాడు? జగన్మోహన్ రెడ్డి వయసు ఎంత, ఏ రకంగా సొల్లు కబుర్లు చెప్తూ ప్యాలెస్ నుండి కబుర్లు చెప్తా ఉన్నాడు. అదేమంటే కొంచెం బయటకు వచ్చి మళ్ళీ హడావాడు. నా వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమవుతుందా? ఇంకా Jagan అంటూ ఉన్నటువంటి వాళ్ళు, ఇంకా వైసీపీ అంటూ ఉన్నటువంటి వాళ్ళు, ఇంకా సాక్షి నమ్ముతున్న వాళ్ళు, మీరు మారాలి. మీరు మారకపోతే మీ కుటుంబానికి కాదు నాయన, ఈ సమాజానికి అతిపెద్ద ప్రమాదం. జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా సమాధి చేయాలి, వైసీపీ అనేది అసలు లేకుండా చేయాలి. నా యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఇది తప్ప వేరేది కాదు. హ్యాపీగా జగన్మోహన్ రెడ్డి వ్యాపారం చేసుకోమనండి, ఎవరేం కాదనరు. రాజకీయాలకు అతను పనికిరాడు, అసలు రాజకీయం అంటే ఏంటో తెలియదు, ఆయన పరిపాలన అంటే అసలు రాదు. దానికి తోడు వచ్చే శవరాజకీయం, శవం దగ్గర అదే నవ్వు, పెళ్లిలోనే అదే నవ్వు, అసలు ఏంటో అసలు ఆ మనిషి అట్లా అర్థం కాడు. సైకలాజికల్ ప్రాబ్లం ఉంటే ఎవరైనా ట్రీట్మెంట్ ఇప్పించండి బాబు అంటే ఎవరు పట్టించుకోరు. మన కర్మకి నిజంగా ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన వెళ్తూ ఇతను మన మీద వదిలేసి వెళ్ళిపోయాడు. దీనికి తోడు ఆ వైఎస్ఆర్ అభిమానులు మొత్తం జగన్ని జై Jagan జై Jagan అంట ఇది చేశారు. ఇప్పుడు చివరికి మన నెత్తిన శనే కూర్చున్నాడు. ఎప్పుడు వదులుతాడో ఏంటో ఊహ కూడా అందటం.
ప్రతి ఇంటికి చేయడానికి ఇక్కడ వరకు ఉన్నాయి పాపం వాళ్ళైనా ఎలా ఇస్తారు? మంచి మంది పంచారు. తీసుకున్నారు.